సీసీ కెమెరాలు అమర్చుకోండి నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి ఏ సిక్స్ గా ఉన్నటువంటి అమర్ ఇతను ఖమ్మం పట్టణంలో గూర్ఖగా పనిచేస్తూ ఈ యొక్క నేరస్తుల మూటాకి ఆశ్రయం ఇచ్చి నేరస్తుల ప్రణాళికలు నేరం చేసే ప్రణాళికలో అదేవిధంగా నేరస్థలం ఏదైతే మన జ్యువెలరీ షాప్ని రెక్కివేయడంలో వాళ్ళకు ఆర్థిక సహాయ సహకారాలను అందించడంలో ఈ అమర్ భట్ చాలా అతని యొక్క తోడ్పాటు ఈ నేరస్తులకు ఉంది కాబట్టి అతన్ని కూడా ఈ మనం అప్రయన్ చేయడం జరిగింది ఈ రోజు ఆయన సమక్షంలో నుంచి ఒక ఐదు వేల రూపాయలని రికవరీ చేయడం జరిగింది ఇందులో గమనిస్తే ఈ ఐదు నేరస్తులు ఎవరైతే ఫిజికల్గా మనకు నేరంలో పార్టిసిపేట్ అయినారో అందులో ముగ్గురు నేపాల్ దేశానికి చెందినటువంటి వాళ్ళు ఇద్దరు వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు ఈ ముగ్గురు నేపాల్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు మెయిన్ అక్యులుగా ఉన్నటువంటి ప్రకాష్ అనిల్ కుమార్ ఈ ఏ సిక్స్ అమర్ భట్టు ఇద్దరు కూడా ఖమ్మంలో గూర్కా చేస్తూ అక్కడ నివాసం ఉంటూ ఏ సెవెన్ యశోద తోటి ఇతను క్లోజ్గా ఉంటూ ఈ యొక్క ఏ షాప్లలో ఏ ప్రాంతాల్లో మనం దొంగతనం చేయాలనేటువంటిది ప్రతిరోజు ప్రణాళికలు రచించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు ఈ క్రమంలో ఏ వన్ ఎవరైతే ప్రకాష్ అనిల్ కుమార్ ఉన్నారో ఇతను ఇంకా నేపాల్ నుంచి ఇద్దరిని పిలిపించుకొని అదేవిధంగా బెంగాల్ నుంచి ఇంకొక ఇద్దరిని సమకూర్చుకొని ఈ నేర నేరానికి ఫిజికల్ గా మనం ఇరవై ఒకటవ తారీఖు రోజు మన సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి జ్యువెలరీ షాపులో దొంగతనానికి పూనుకున్నారు ఈ దొంగతనానికి సంబంధించి డిఎస్పీ సూర్యాపేట ప్రసన్న కుమార్ అదేవిధంగా టౌన్ ఎస్హెచ్ సిఐ మన వెంకన్న అదే విధంగా శివకుమార్ అండ్ ఎస్ టూ టౌన్ శివతేజ అండ్ ఎస్ఐ సిసిఎస్ హరికృష్ణ అండ్ మిగతా మన సిసిఎస్ సంబంధించిన వాళ్ళు లాండ్ ఆర్డర్ సంబంధించిన వాళ్ళు ఒక ఐదు టీములుగా వివిధ రాష్ట్రాల్లో మనం వీళ్ళని వేటను కొనసాగించడం జరిగింది ఈ క్రమంలో మనం ఇతన్ని ఏ ఫోర్ మాలిక్ మొల్లాని తీసుకోవడం జరిగింది ఏ సిక్స్ అమర్భట్ తీసుకోవడం జరిగింది మిగతా అక్యూజులను కూడా ట్రేస్ అవుట్ చేయడానికి మనం ఇంకా టీములు కంటిన్యూ అవుతున్నాయి ఖచ్చితంగా మనం మిగతా అక్యూజులందరినీ పట్టుకొని మన దగ్గర పోయినటువంటి సొమ్మును రికవరీ చేయడానికి మన పోలీసు ప్రయత్నం చేస్తూనే